సాయిరామ్. మేమండి మా వారు డాక్టర్ గారు, ఎక్కువగా సెలవులు పెట్టేవారు కాదు. ఏదో ఈ భగవన్నామ స్మరణ ఇంట్లోనే చేసుకునేదాన్నండి. సాయిబాబాని, సత్యసాయిబాబా గారు దర్శనం అనేది మాకు చాలాసార్లు వచ్చింది. చాలాసార్లు పాపం ఆయన మాకు పాదదర్శనం కూడా ఇచ్చారండి. సేవకెడితే బాగా చూశారు. పసుపు పసుపు కుంకాలు పంచిపెట్టారు, బట్టలు ఇచ్చారు స్వామి. ఏమో ఆయన దయ వల్ల ఇంతవరకు ఏ రోగాలు ఎరగవండి మాకు. ఏదో భగవన్నామ స్మరణ చేస్తాం, ఇద్దరం కూర్చుంటాం. ఆయన ఆయన పుస్తకాలు ఆయన, నా జపం నా తపం నాది. ఏదో మందిరానికి నాలుగు గంటలకు వెళ్ళేవాళ్ళం. మెడికల్ సేవ కాస్త చేసేవాళ్ళం. కాస్త భజన చేసుకొని మళ్ళీ రంగయ్య గారు పాపం ఆయన కారులో తీసుకొచ్చేవారండి. తీసుకెళ్ళటం తీసుకుపోవటం. ఆయన పాపం మా ఇంటికి వచ్చి వస్తూ ఉండేవారు. ఇట్లా వస్తుంటే కన్వీనర్ సువర్ సువర్ణని ఆ అమ్మాయి వ్రతాలు చేయించండి ఆంటీ గారని అన్నది. అంటే వస్తానమ్మా, పుస్తకం చూసి చదువుతాను, కాస్త మీరు కూడా సాయం ఉండాలి అంటే చుట్టుపక్కల ఊళ్ళన్నిటికీ తీసుకెళ్లారండి. నూట ఎనిమిది వ్రతాలు చేసాం. మందిరంలో చేసాం, ఇళ్లల్లో చేసాం, మామూలు పల్లెటూరు కూడా తీసుకెళ్ళారు వ్యాన్లో. పెద్దవాళ్ళం అనేసి ఇంటి ముందుకు వ్యాన్ వచ్చేది, దాంట్లో ఎక్కి వెళ్ళేవాళ్ళం. సద్గురుమూర్తి గారి భార్య వీళ్ళందరూ మేమందరం కలిసి వెళ్ళేవాళ్ళం. అంత సీనియర్స్. అదంతా స్వామి దయ వల్ల నేను చదివేదాన్ని. ఈ చిన్న చిన్న వాళ్ళందరూ సాయం చేసేవాళ్ళు చక్కగా. కథ, పూజ అన్నీ ఇక ఒకటేమిటిలేండి, ఆ స్వామికి సంబంధించినవన్నీ చేసేవాళ్ళు. మళ్ళీ తీసుకొచ్చి దింపేవాళ్ళు. వచ్చేసరికి అదే ఆ స్వామి దయ వల్ల పొద్దున్నే లేవగలమా, లేచి పెడతా అని నాకు ఆశ్చర్యం వేసేది. కానీ వీళ్ళు లేచేసరికి ఒళ్ళు నొప్పులు అన్నీ వెళ్ళిపోయేవండి. ఇక నాయన నువ్వే చూడాలని తొమ్మిదింటికే వచ్చేది ఆ వ్యాను. అప్పటికి సారికి వంట చేసి బల్ల మీద పెట్టేసి మీరు తినండి, నేను వచ్చేసరికి పొద్దుపోతుంది అనేదాన్ని. పిల్లలందరూ హైదరాబాద్లో ఉన్నారు, మా పిల్లలు అప్పుడు ఇక్కడ కూడా లేరు. మా మూడో వాడికే కాస్త అమాయకుడు, వాడు ఏదో ఉద్యోగం, వాడినే ఎప్పుడు తలుసుకొని స్వామికి దండం పెట్టేదాన్ని.
సత్యసాయి వ్రతాలు.
అవన్నీ చేస్తే పాప ఆయన స్వామి దయ వల్ల ఏదో హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. ఇద్దరు మగ పిల్లలు బాగానే ఉన్నాడు. రోజు స్వామికి దండం పెట్టుకుంటారా అని చెబుతూ ఉంటాను నేను. బాగానే ఉన్నారు వాళ్ళు, చదువుకుంటున్నారు పిల్లలు, బాగానే పైకి వస్తారులేండి పిల్లలు, మనవాళ్ళు మనవరాళ్ళు.
నేను కూడా ఇలా వ్రతాలకని హోమాలు చేసామండి, సత్యసాయి హోమాలని. అవి కూడా ఇలాగే పల్లెటూరికి తీసుకెళ్ళారు. నూట ఎనిమిది గాయత్రి చేసేవాళ్ళం హారతికర్పూరంతో స్వామి హోమాలన్నీ, సంకల్పం అన్నీ. ఆంటీ మీరైతే కాస్త బాగా చదువుతారు, మీరే రావాలని పట్టుబట్టేవాళ్ళు వీళ్ళందరూ. సరే ఏదో నాకు చేత అయింది దేవుడి దయ వల్ల ఆయన కాస్త నాకు కూడా వాక్శుద్ధి ఇచ్చాడు. ఈ నా ఐదారేళ్ళు అయిందండి, ఇంకా చేతకాక వెళ్ళటంలే. ఇరవై ఇరవై ఐదేళ్ళు బాగానే తిరిగాం స్వామి కార్యక్రమాలకి వాటికి వచ్చి తీసుకెళ్ళేవారు. ఒక్కోసారి మేమే ఆటో మాట్లాడుకొని కారులోనూ ఇట్లాగా వెళ్ళేవాళ్ళు మందిరంలో కూడా. పాపం అందరూ కూడా అంత గౌరవించేవాళ్ళు, డివోటీస్ అందరూ బాగా చేసేవాళ్ళం అండి. అప్పుడు ఉన్న ప్రోగ్రాంలు ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు కానీ అనుకుంటూ ఉంటాం ఇద్దరు ఇంట్లో కూర్చొని, అప్పుడు ఇలా వెళ్ళాము అలా వెళ్ళామని చెప్పేదాన్ని అందరికీ. అందరికి కూడా నేను అదే చెప్పింది, జపంలాగా చేసుకోండి అమ్మాయి, భగవన్నామ స్మరణ చేస్తే ఏమీ ఉండదు. ఆ స్వామి కూడా చెప్పారు, నీకు ఇష్టమైన దేవుణ్ణి తలుచుకొని అదే నామం, కృష్ణుడో రాముడో ఎవరిని తలుచుకొని సమానం జపం చేసుకోండి అమ్మాయి అని చెబుతూ ఉంటాను ఇప్పటికీ కూడా నేను అందరికీ, చుట్టాలైనా పక్కాలైనా ఎవరికి చెబుతూ ఉంటా. బాగానే కా జరిగింది. కానీ చివరికి వచ్చేసరికి మా బాబు అవటం వలన కొంచెం మాకు శక్తి పోయింది. తీసుకొని అట్లాగే కూడబలుకొని చదువుకుంటూ కూర్చుంటాం పుస్తకాలు కానీ స్వామి కానీ. ఎవరన్నా ఏమన్నా అనగానే ఇచ్చేస్తారు పైసలు వారు కూడా పాపం, పెళ్లి చేస్తామండి, అది చేసుకుంటున్నాం ఇది చేసుకుంటున్నాం అని. మాది వైరా దగ్గర పుణ్యపూర్ అని అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిస్తే కళ్యాణానికి బట్టలని అన్నదానం అని ఇస్తారు వారే. అట్లాగే ఎవరన్నా వస్తుంటే పాపం చందాలు అవి ఇస్తూ ఉంటాం ఆ శక్తి కొలది. అంతకంటే ఏమీ చేయలేము, మేము రాలేము. అందరూ రమ్మంటారు, ఇప్పుడు చేత కాదట్లేదు, నాకు ఎనభై దగ్గరికి వస్తున్నాయి, వారు తొంభై దగ్గరికి వస్తున్నారు. ఇంకా మేము చేతగా ఇంట్లో కూర్చొని భగవాన్ నామస్మరణ చేసుకుంటామండి అని చెప్పి ఇప్పటికే అండి ఇంట్లో కూర్చొని వాడు ఇవాళ భజన, ఇవాళ స్వామి భజన, ఇవాళ అక్కడ ఇక్కడ అని చెప్పుకుంటారు. ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటాం. అప్పుడు వెళ్ళాం కానీ ఇప్పుడు శక్తి లేదండి మాకు. ఏమో దేవుడి దయ వల్ల మా మనవాళ్ళు మనవరాళ్ళు మంచిగా చదువుకొని పైకి వస్తే చాలు, అదే స్వామి సంకల్పం. స్వామి దీంట్లో చేరాక పాతికేళ్ళు చేసామండి బాగానే. సేవా దళం పుట్టపర్తి వెళ్ళేవాళ్ళం, సేవాదళం. కానీ అక్కడ కూడా ఎంత గౌరవం ఇచ్చేవారు పాపం, స్వామే కనపడతాడేమో అనిపిస్తుంది. రోజు స్వామిని చూసేవాళ్ళం, పాద నమస్కారం తీసుకున్నాం. అంతకంటే ఏం కావాలి, ఆయన ఏం చేస్తాడు, మంచిగా చూస్తే చాలు అనుకునేదాన్ని. అంతకంటే నేను కోరుకోలేదండి. స్వామి మాకు విభూతులు అవి ఏమీ లేవు, ఇవ్వలేదు. కానీ మేమేదో నమ్మాం, భగవన్నామ స్మరణ చేసుకోమన్నాడు ఆయన మమ్మల్ని స్వామి. ఆయన ఆయన ఉండబట్టే చల్లగా ఉంది. ఇప్పటికైనా ఇద్దరం బాగానే ఉన్నాం. పని వాళ్ళు గిని వాళ్ళు కూడా మాకు ఆ స్వామి దయ వల్లే బాగానే వస్తుంటారండి. నేను రోజు దండం పెట్టుకుంటుంటా ఆయన్ని. అదొకటి. నాకు ఎపెండిసైటిస్ ఒకసారి ఆపరేషన్ అయిందండి. అప్పుడు మటుకు కనపడ్డారండి నాకు. ఎర్ర బట్టలు వేసుకొని ఏమిటో మా మనవడిని ఎత్తి పడేసినట్టు అనిపించిందండి. ఉలిక్కిపడి లేచా నేను. ఎవరో ఏమిటో ఎర్ర బట్టలు వేసుకున్నారు, వీడిని ఎత్తి పడేశారు ఎవరో అంటే, ఇక నేనే ఈ ఆపరేషన్ బాగా సీరియస్ అయిపోయిందిలేండి. అయిపోయాక స్వామి దయవల్ల తగ్గిపోయి ఇంటికి వచ్చామనుకోండి. నాకు అప్పుడు మటుకు కనపడ్డారండి. ఈ స్వామి కూడా కల్లో కనపడటం చేయటం అవి కూడా తక్కువ మాకు. స్వామి ఇవి ఎంతసేపటికి భజనలు, సేవకు పోవటం మాకు ఇవిగా చేసాం. కానీ ఆయన చల్లగా చూడబట్టి ఇట్లా ఉన్నా, ఏవి సుస్థిలు లేకుండా దేవుడి దయవల్ల, ఆయన దయవల్ల బీపీలు షుగర్లు లేకుండా మంచిగా ఉన్నామండి. భగవన్నామ స్మరణ చేస్తాం ఇద్దరం. సాయి సహస్రనామాలు అష్టోత్తరాలు అన్నీ చదువుతారు కూర్చొని, నేను చదువుకుంటా. మాకు మెడికల్స్ అనేవి మా పెద్దవాడి సంగతే దండం పెడితే మాకు ఆ కోరిక తీరలే. ఏదో వాడు పోయినాడు, ఉన్న వాళ్ళనైనా మంచిగా ఉండంటారా నాయన, రోజు స్వామికి దండం పెట్టుకుంటారా అని చెబుతూ ఉంటా. ఎక్కడికి వెళ్ళినా గౌరవంగా ఉంటారండి. మా మేమంటే మాది పెద్ద పెద్ద ఫ్యామిలీలు, అందరూ మీరు సత్యసాయి డివోటీ సత్యసాయి డివోటీ అంటుంటారండి మమ్మల్ని. అదే అదే మమ్మల్ని కా ఇది చేస్తున్నది, లేకపోతే మేము ఇట్లా ఉంటాం అసలు. సాయి వారు కింద పడ్డప్పుడు కూడా సాయిరామ్ సాయిరామ్ అనే తలిచారు. అందుకే తలకాయ దెబ్బ తగలలేదంటారు వారు. కాలే ఫ్రాక్చర్ అయింది. అయ్యా అంతకంటే ఏం నేనేం చెప్పలేను.